భారత్ అలాగే ఆస్ట్రేలియా జట్ల మధ్య జరిగిన నాలుగవ టెస్ట్ మ్యాచ్లో ట్రావిస్ హెడ్ రిషబ్ పంత్ను చాలా దారుణంగా అవమానించాడు. అశ్లీలమైన, అసభ్యకరమైన గెస్చర్స్తో అక్కడ రిషబ్ పంత్ను చాలా ఇబ్బంది పెట్టాడు. అయితే తను అవుట్ అయిపోయిన తర్వాత ఊహించని విధంగా స్పందించాడు. దీనిపైన ఐసీసీలో చాలా కీలక పదవి పోషిస్తున్న జైషా ఊరుకునేది లేదు అంటూ వార్నింగ్ ఇవ్వడం జరిగింది. అయితే ఎప్పుడైనా సరే ఆటగాళ్ల మధ్య కవ్వింపు చర్యలు అనేవి సర్వసాధారణంగా జరుగుతుంటాయి. కానీ ట్రావిస్ హెడ్ ఈ సిరీస్ మొత్తంలో పలుమార్లు కోహ్లీని, అంతకు మునుపు సిరాజ్ని, ఇప్పుడు రిషబ్ పంత్ని కావాలని ఎద్దేవా చేస్తూ కవ్వింపు చర్యలకు దిగాడు అన్న విషయం గనక నిరూపణ అయితే మాత్రం కఠినమైన చర్యలు తీసుకోవాల్సి వస్తుంది అంటూ తెలుస్తుంది. అయితే దీనిపైన జైషా కూడా చాలా సీరియస్గా స్పందించినట్లు అర్థమవుతుంది. అయితే నిజానికి ట్రావిస్ హెడ్ చేసిన కొన్ని సైగలు కానీ, తను అందరికీ చూపించినవి కానీ, అక్కడ అందరూ కూడా నవ్వుకోవడం, గేలి చేయటం, ఒక ఆటగాడిని ఓకే నువ్వు అవుట్ చేసేసావు అన్న ఆనందాన్ని పంచుకోవచ్చు, సెలబ్రేట్ చేసుకోవచ్చు. కానీ ఎగతాళి చేయడం, గేలి చేయటం, వాళ్ళ దేశపు ఆటగాళ్ళ ముందు మన ఆటగాడిని పరువు తీయటం ఇవన్నీ కరెక్ట్ కాదు.